నేను 15 ఎకరాలు ఇచ్చానండి. యాక్చువల్గా ఇచ్చినప్పుడే మేము ప్లాట్లు వేసి మాకు రిటర్నబుల్ ప్లాట్కి సంబంధించి మ్యాప్లు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టారండి ప్రపోజల్గా. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో చూసినప్పుడే మేము వెళ్ళి సిఆర్డిఏ ఆఫీసుల్లో మేము రిపోర్ట్ చేసాం. అయ్యా, ఎల్ఏ అంటే పూలింగ్లో ఎవరైతే భూమి ఇవ్వలేదో వాళ్ళ భూముల్లో ప్లాట్లు ఇవ్వటం తీసేయండి. నెక్స్ట్ ఎవరికైతే రోడ్డు పోట్లు వచ్చినాయో ఆ ప్లాట్లు లాటరీలో పెట్టొద్దు అని నెత్తి నోరు కొట్టుకున్నాం. ఇదంతా ఏంటంటే ఆ రోజున్న ప్లానింగ్ ఆఫీసర్ల నిర్లక్ష్యం మూలంగా ఈ 12 ఏళ్ళుగా నేను కూడా 2 ప్లాట్లకి రోడ్డు ఫేసింగ్ ఫేస్ చేస్తున్నానండి. ఇంకా విడ్డూరం ఏంటంటే ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏదో ఇబ్బందులు పెట్టారు అనుకుంటున్నాం. గత 5 సంవత్సరాల్లో వాళ్ళు పని చేయకపోవడమే మంచిదండి. ఈ జగన్మోహన్ రెడ్డి పెద్ద అవినీతిపరుడు. ఆయన ఏమన్నా ఈ అప్పులు తెచ్చిన ఫండ్స్తో రాజధాని కట్టడం మొదలు పెడితే మర్నాడే కూలిపోతాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అవి బ్రహ్మాండమైన కట్టడాలు ఫుల్ క్వాలిటీతో, అంటే బ్రహ్మాండమైన పటిష్టంగా తయారవుతున్నాయి. అది మాకు రైతులకు ముఖ్యంగా సంతోషం. నెక్స్ట్ ఏంటంటే వీడిని ఎవడు అడిగాడండి? 5 సంవత్సరాల తర్వాత రాజధాని ఒక దగ్గర అనౌన్స్ చేసిన 5 సంవత్సరాల తర్వాత వీడిని రాజధాని మార్చమని ఎవడు అడిగాడు అసలు? వీడికి అసలు రాజధాని అంటే పడదు, ఈ అమరావతి ప్రాంతానికి వ్యతిరేకం, దీన్ని చంపేయాలి. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు మేము వేచి చూసాం. ఇవాళ Chandrababu Naidu గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోడ్డు పోట్లు ఇవన్నీ నెక్స్ట్ గ్రామ కంటాలు కానీ రైతులకి ఎంత ఇవ్వాల్సి వస్తుంది, ఉన్నతాధికారులతో సంప్రదించి అవి ఇవ్వాల్సిందే, ఏమండి అది తప్పేది కాదు. నెక్స్ట్ ఏంటంటే ఈ ప్లాట్లలో ఇచ్చిన ప్లాట్లలో కొద్దిగా స్పీడప్ చేయాలి. ఏది ఇన్ఫ్రా మొత్తం డెవలప్ చేసి ఇస్తే రైతులు మేము ఏదో ఒకటి కట్టుకోవటానికి అద్దెలకి ఇచ్చుకోవటానికి మాకు వీలవుతుంది. ఇది వీలైనంత వరకు ఈ మ్యాటర్ని ఒకటి సెటిల్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే సిఆర్డి అధికారుల్లో ప్రధానంగా తుళ్ళూరు ఆఫీసులో అవినీతి జరుగుతుందండి. ఇప్పుడు 2018లో 20 సెంట్లకి మా తాత నాకు కాగితం రాసిచ్చాడండి. 20 సెంట్లు డాక్యుమెంట్ ఇచ్చాడు మంగళగిరి రిజిస్ట్రార్ ఆఫీస్ది. ఆ 20 సెంట్లు కాగితం పట్టుకొని వెళ్తే నాతో పాటు 2018లో ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ప్లాట్లు రిజిస్టర్ చేశారో నాకు ఇవ్వరంట.
అదేంటని అడగలేదా?
అడిగితే హైకోర్టు అడ్వకేట్గా మీరు దావా వేసుకోండి అంటున్నారు. నేను హైకోర్టు అడ్వకేట్నండి, మీరు దావా వేసుకోండి అంటున్నారు.
ఓకే.
వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, గజాల్లోనే డీలింగ్ జరిగింది. ఇదేంటంటే ఇంత అన్యాయమా, ఇంత దారుణం నేను ఎక్కడ అసలు వినలేదు అసలు. ఇది సిఆర్డిఏ కమిషనర్కి ఒక రిజిస్టర్ పోస్ట్లో పంపిన, పర్సనల్గా వెళ్ళి నేను ఆయనకి ఇచ్చిన తేజ గారికి ఏమి రెస్పాన్స్ లేదండి ఆఫీసుల నుంచి. పర్సనల్గా వెళ్ళి ప్రాబ్లం చెప్పి డాక్యుమెంట్స్ ఇచ్చిన సిఆర్డిఏ కమిషనర్ గారిని కలవటానికి కుదరక ఆయనకి మేము రిజిస్టర్ పోస్ట్లో పంపిన ఎక్నాలజ్మెంట్ ఉన్నా ఎవరి దగ్గర నుంచి ఏ సమాధానం కానీ రెస్పాన్స్ కానీ ఏమీ లేదు.
ఇదంతా ఎప్పుడు జరిగింది?
ఇప్పుడేనండి, ఇప్పుడు 2015లో ఎవడో ఒక గాలి పాస్బుక్ పుట్టించి 80 సెంట్లకి నేను చెప్పిన సర్వే నెంబర్ 190C అండి, తుళ్ళూరుకు సంబంధించి. అది ఒక నీటి కుంట. నీటి కుంట వ్యవసాయానికి పనికిరాదు, అందులో ఎంజాయ్మెంట్ రైట్స్ ఉండవు. దాంట్లో బ్యాంకులో లోన్ తీసుకున్నారని ఈ సోకాళ్ళు ఈ అవినీతి రెవెన్యూ అధికారులు ఉన్నారు చూడండి సిఆర్డిఏలో, వాళ్ళు 80 సెంట్లకి ప్లాట్లు రిజిస్టర్ చేశారండి. ఇదేమన్నా వాళ్ళ సొంత భూమే? రైతులు పూలింగ్లో సిఆర్డిఏకి ఇచ్చిన భూమి 80 సెంట్లు దొంగ పాస్ పుస్తకం మీద ఇవ్వటానికి వీళ్ళకి అధికారం ఎక్కడుందండి? మేము డాక్యుమెంట్స్ ఉండి అడిగితే మాకు ఇవ్వరా? మాతో పాటు 2018లో అప్లై చేసిన వాళ్ళకేమో ప్లాట్లు రిజిస్టర్ చేశారు, ఈ 80 సెంట్ల వాడికి ప్లాట్లు రిజిస్టర్ చేశారు, మాకు చెయ్యరంట. సాయంత్రానికి కోర్టు నుంచి ఆర్డర్ తేగలండి, హైకోర్టు నుంచి. కాకపోతే ఈ సిఆర్డిఏకి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వెళ్ళటానికి ఇష్టం లేక మేము ఆలోచిస్తున్నాం.
మరి ఈ సమస్య గురించి మరి మంత్రి గారి దగ్గరికి వెళ్ళలేదా? మరి చెప్పలేదు ఏంటి అసలు?
మంత్రి గారి దగ్గరికి వెళ్ళలేదండి. సిఆర్డిఏ కమిషనర్ గారికి చెప్పాము, డిప్యూటీ కమిషనర్ గారికి చెప్పాము, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాము. ఎంపీ గారు ఏమన్నారు, ఇప్పుడే మేము త్రిసభ్య కమిటీ ఇప్పుడే మొదలుపెట్టాము, మేము పర్సనల్ గ్రీవెన్సెస్ కొద్దిగా తర్వాత చూస్తాం, ముందు ప్రైమరీగా మొత్తంగా జనాలు మా రైతుల ప్రాబ్లమ్స్ ఏమున్నాయి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం అని చెప్పారు. దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఇది అయితే ఇట్లాంటి సమస్యలు చిన్న పెద్ద ఉన్నాయండి సిఆర్డిఎల్. అయితే వీటిని మేము ఎక్కడైనా మాట్లాడితే ఈ వైసీపీ వాళ్ళు, అంటే ఇవాళ ఈ అమర్నాథు వాడు మొన్న ఎంపీ గారు ఉన్నారు కదా, వైసీపీ ఎంపీ గారు, ఆయన ఈరోజు మాట్లాడతాడు రాజ్యసభలో, మా తరపున పార్లమెంట్లో మాట్లాడతాడంట. మా రైతుల తరపున మీరు మాట్లాడొద్దు బాబు దయచేసి, అర్థమైంది, మీ 5 సంవత్సరాలు మీ పాలన చూసాము, మిమ్మల్ని చూసాము, మీరు మా తరపున దయచేసి మేము పార్లమెంట్లో మాట్లాడద్దు, మా సమస్యలు ఏమో మేమే తీర్చుకుంటాం. అలాగే ఇక్కడ ఉన్న మా సమస్యలు కూడా సిఆర్డిఏతో మేమే ఫైట్ చేస్తాం, మేమే పరిష్కరించుకుంటాం. దీన్ని మీడియాని అడ్డం పెట్టుకొని మళ్ళీ వైసీపీ నాయకులు రైతులు అట్లా మాట్లాడారు ఇట్లా మాట్లాడారని మీరు ఇది చేయాల్సిన పని లేదు. కాకపోతే సిఆర్డి అధికారులు మాత్రం ముందు ఈ అవినీతిని నిర్మూలించాలండి. ఇక్కడ జరుగుతున్న దాన్ని వీళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా అసలు జరిగింది ఏంటో వివరించాలి. రైతుని పిలిచి, అసలు రైతుని పిలవరు, మాట్లాడరు, ఏ విషయాన్ని తేల్చరు. ఇవి ఇట్లాంటి సమస్యలు ఏమన్నా ప్రస్తుతానికి ఇవన్నీ ఒక పరిష్కరించే దశలో ఉన్నాయండి. వీటికి అతి శీఘ్రంగా అంటే తక్కువ కాలంలోనే వీటిని పరిష్కరించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
సార్, ల్యాండ్ పూలింగ్లో భూమి అది ఇచ్చారా? కొంచెం ముందు ఓకే, ఫస్ట్ దాంట్లో సెకండ్ దాంట్లో ఇచ్చారా?
ఇచ్చామండి. ఫస్ట్లోనే ఇచ్చామండి.
ఇచ్చారా? ఓకే, ఎంత ఇచ్చారు?
మాది మొత్తం ఎకరం 70 సెంట్లు అండి. అంటే మా మిస్సెస్ నేను సపరేట్గా వేరు వేరుగా ఇచ్చాము.
ఓకే, ఉండేది మీరు ఎక్కడైనా? తుళ్ళూరా?
తుళ్ళూరు.
తుళ్ళూరేనా?
తుళ్ళూరు.
ఓకే, అంటే రిటర్న్ ఫ్లాట్స్ కానీ అవి మరి ప్రభుత్వం ఏమన్నా మరి అందజేసిందా లేదంటే?
ఇచ్చిందండి, ఫ్లాట్స్ ఇచ్చింది, బాగానే ఉంది.
ఓకే, అంటే చాలామంది రైతులు ఈ ఫ్లాట్స్ సంబంధించి సౌత్ ఫేసింగ్ ఉందని చెప్పేసి, లేదంటే పల్ల ప్రాంతాల్లో ఇస్తున్నారు, లేదంటే సమాధి పరిసర ప్రాంతాల్లో ఇస్తున్నారంటే కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. సో దాని మీద అసలు ఏమంటారు?
మేము గతంలో ఈ త్రిసభ్య కమిటీని మినిస్టర్ గారు, ఎంపీ గారు వీళ్ళ ఆధ్వర్యంలో వేసినప్పుడు మేము ఈ సమస్యలు తీసుకెళ్ళామండి. వాళ్ళు అన్నారు మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు వాటిని ఈ రోడ్ క్రాసింగ్లు, ఈస్ట్ ఫేసింగ్లు, మా అది సౌత్ ఫేసింగ్లు ఇటువంటి వాటి గురించి లేకుండా చూస్తాము, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఇది చేస్తామన్నారండి.
అంటే మీకు ఎక్కడ ఇచ్చారు ఫ్లాట్ కానీ?
మాకు బాగానే వచ్చినాయండి, మాకు వచ్చిన ప్లాట్స్. కాకపోతే ఒక ప్లాట్ మాత్రం ఇటు హైకోర్టు వైపు నుంచి కొంచెం ముస్లిమ్స్ శ్మశానం దానికి దగ్గరలో ఉంది, ప్రాబ్లం లేదండి, బాగానే ఉంది.
ఓకే, ఎన్ని ఫ్లాట్లు ఇచ్చారు?
మాకు ఇచ్చినవి అయితే అంటే మేము ఇచ్చిన దానికి అటు కమర్షియల్ ప్లాట్ కానీ రెసిడెన్షియల్ ప్లాట్లు కానీ అవి ఒక 4, ఈ ఒక 4 వచ్చినాయి. అంటే చిన్న బిజినెస్గా చేసుకున్నాం.
అంటే ఈ ఫ్లాట్ సంబంధించి కావచ్చు, లేదంటే ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ రెండోసారి సెకండ్ ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది కదా, అంటే మీ రైతుల నుంచి కావచ్చు, ఇచ్చిన భూములకు సంబంధించి కావచ్చు, ఏమన్నా అభ్యంతరాలు లేదంటే సమస్యలు అంటే ఏమన్నా మంత్రి గారికి చెప్తున్నారా?
చెప్పామండి.
ఏంటది?
చెప్పినటువంటి సమస్యల్లో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ల్యాండ్ పూలింగ్కి ఇచ్చినటువంటి ప్లాట్స్ అనేటువంటి ల్యాండ్ పూలింగ్కి ఇవ్వనటువంటి వాళ్ళ దాంట్లో ప్లాట్స్ ఇచ్చారండి. అవి తిరిగి రిజిస్ట్రేషన్ అనేటువంటి చేయించుకునేటప్పుడు ఆ భూమి ల్యాండ్ పూలింగ్కి ఇవ్వలేదు. అప్పుడు ఏమైందంటే ల్యాండ్ పూలింగ్కి ఇవ్వనటువంటి వాళ్ళ దాంట్లోకి పోయి వీళ్ళు ఏదన్నా మా ప్లాట్ అంటే మేము పూలింగ్కి ఇవ్వలేదు, మా ప్లాట్ అనేటువంటిది మా దాంట్లో ఎట్లా వేస్తారనేటువంటిది ఆ సమస్య ప్రధానంగా తెలియజేసామండి. అటువంటిది లేకుండా దానికి ఆల్టర్నేటివ్ ప్లాట్ అనేటువంటిది త్రూ లాటరీ సిస్టమ్ ద్వారా ఇస్తామని చెప్పని అన్నారండి.
ఇంకేమన్నా సమస్యలు అంటే ఏమన్నా?
ఇంకా సమస్య అంటే ఈ ఫేసింగ్ అండి, రోడ్ ఫేసింగ్ అనేటువంటి అవి ఆ రోడ్స్ పోట్లు అవి అనేటువంటిది, ఆ రోడ్డు పోట్లు అనేటువంటి ఏదన్నా ఉంటే దానికి ఆల్టర్నేటివ్ అనేటువంటిది చూసి దాన్ని కూడా మారుస్తామని చెప్పని అన్నారండి.
రోడ్డు ఓకే. అంటే అధికారులు కావచ్చు, అంటే రైతుల నుంచి విమర్శలు అభ్యంతరాలు అన్నీ వస్తున్నప్పటికీ, సానుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని అయితే మీ మార్చిలో ఏదైనా మీరు తీసుకున్న పక్షంలో కూడా దాని నిబంధనల ప్రకారం దాన్ని అభివృద్ధి చేసే మీకు అందజేస్తామంటూ కూడా మరి వాళ్ళు చెప్పుకొస్తున్న వెర్షన్. కొంతమంది దానికి అభ్యంతరాలు చెప్పి కూడా ఫ్లాట్లు తీసుకుని నిరాకరిస్తున్నారు. ఏం చెప్తారు?
నిరాకరిస్తున్నారంటే మెయిన్ అవి ఎక్కడొచ్చిందంటే కమర్షియల్ ప్లాట్లు కూడా చేయమన్నారండి. అట్లా కమర్షియల్ ప్లాట్ అనేటువంటిది ఇటువంటి వాటికి ఉండదండి. కమర్షియల్ ప్లాట్ అనేటువంటిది కామన్గా ఉంటే వాటి యూనివర్సల్గా ఉంటాయి కాబట్టి వాటికి అనేటువంటిది ప్రాబ్లం ఉండదు. ఇన్ కేస్ ఎక్కడన్నా ఒకటి అరా ఉంటే మాకు అవకాశం ఉన్నంత వరకు వాటిని మార్చేయిస్తాము, రైతులను ఇబ్బంది పెట్టే పని మేము చెయ్యమని చెప్పి చెప్పారండి.
ఒకవైపు సిఆర్డిఏ అధికారులు లేదు కమిషనర్ కావచ్చు, లేదంటే మంత్రి నారాయణ కావచ్చు, చాలా వరకు కూడా అంటే రైతుల యొక్క గోడు ఇవేమి వినటం లేదు అని కొంత ఆరోపణ విమర్శలు అనేది వస్తున్న నేపథ్యం ఏమంటారా? అసలు అది వాస్తవమే అంటారా?
వాస్తవం అంటే ఈ త్రిసభ్య కమిటీ సమావేశం అనేటువంటి సిఆర్డీఏలో మాకు ఏర్పాటు చేయకముందు మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం సార్. ఎట్లానంటే రైతులుగా మేము పోయి సమస్య అడుగుతున్నాము, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వరకు చెప్తున్నారు. అయితే ఎంపీ గారి సమక్షంలో జరిపిన కమిటీ ఏంటంటే ఒక పక్క సిఆర్డిఏ కమిటీ అంటే దానికి సంబంధించిన సర్టెన్ మినిస్టర్ ఆఫీసర్సు, ఇటు పక్కేమో మినిస్టర్స్ గారు, ఇటు పక్కేమో రైతులు, మేమందరం కూర్చున్నప్పుడు అప్పటికప్పుడే వాటికి సంబంధించినటువంటి మొత్తం రాసుకొని దాని గురించి మాట్లాడుతున్నట్టు జరిగింది. అది ఒక కొంత ప్లస్ పాయింట్ సార్.
ఓకే.
సమస్య అనేటువంటిది పక్కకి వెళ్ళిపోకుండా అప్పటికప్పుడే దాని గురించి మాట్లాడుతూ అనేటువంటి జరిగింది.
ఓకే.
అది ఒక మంచి పని సార్.
ఓకే.
దానివలన కొంతవరకు సమస్య అనేటువంటిది తగ్గటానికి అవకాశం ఉంది.
సమస్య పోయిందనుకుంటా.
పూర్తిగా పోయిందని అనంగానే తగ్గటానికి అవకాశం ఉందనేటువంటిది ఆలోచన సార్.
ఓకే. ఈ ఫ్లాట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి పనులు చేస్తున్నామంటే చెప్పుకొస్తున్నారు. మీకు ఇచ్చిన ఫ్లాట్ కావచ్చు, మరి ఏ స్థాయిలో ఉంది, అసలు పనులు అయినా జరుగుతాయి?
అదే మేము అడుగుతున్నాం సార్. ఫ్లాట్స్ ఇన్ని ఎన్ని సంవత్సరాలు అయింది, రోడ్లు వేస్తున్నారు. ఫ్లాట్ దగ్గర రోడ్డు అనేటువంటిది కూడా డెవలప్ చేస్తే ఇన్ కేస్ దాన్ని అమ్ముకోవటం కావచ్చు, లేదా కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇంకోటి చేసుకుంటానికైనా ఇదిగా ఉంటుంది. దయచేసి వాటిని చేయండి అని అంటున్నాము. ప్రజెంట్ ఆ పనిలోనే ఉండాం సార్. మెయిన్ ఇది అయిపోయిన తర్వాత ఎల్పిఎస్ ప్లాట్స్ కూడా మేము చేస్తామని చెప్పని అంటున్నారు సార్. అది జరుగుతూ ఉంది ప్రజెంట్
అంటే ఈ గ్రామ సభల ద్వారా రైతుల సమస్యలు తీరడానికి అసలు నిజంగా ఒక కేంద్ర బిందువుగా అవుతుంది అనుకుంటున్నాను.
కొంతవరకు సార్.
అంటే కొంతవరకే అంటే ఇట్లా
అంటే ఒక్కసారిగా జరగదు అనేటువంటిది ఒకటైతే, ఇన్ కేస్ గతంతో పోల్చుకుంటే కొంతవరకు బెటర్ అనుకోవచ్చు.
బెటర్ అనుకోవచ్చా?
మరి అట్లానే ఉంది సార్.
ఓకే.
అది
ఓకే. ఈ వెర్షన్ పక్కన పెడితే అసలు ప్రజెంట్ రాజధానిలో నిర్మాణ పనులు కావచ్చు, ఇది ప్రాజెక్టులు నిర్మాణంలో పనులు కావచ్చు, ఇవన్నీ అసలు ఎలా జరుగుతున్నాయి, వాస్తవంగా పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
పరిస్థితి ఫస్ట్ హాఫ్ ఫేసింగ్ అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1 ఇయర్ వరకు అంత ఇది లేదండి. కొంత ఏంటంటే ప్రకృతి, వర్షాలు ఇటు ఎఫెక్ట్ గట్టిగా ఈ 4 or 5 months నుంచి మాత్రం స్పీడ్గానే బాగానే జరుగుతుంది.
అవును.
ఇదే స్పీడ్ కనుక కంటిన్యూ అయితే బాగుంటుంది అనేటువంటిది ఒక ఆశాజనకం సార్.
ఓకే.